హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో pesarattu ప్లస్ chutney, పల్లీ chutney ఎట్లా చేసుకోవాలనేది చూద్దాము. pesarattu రెండు విధాలుగా చేసిన, స్పైసీగా, నార్మల్గా. ఫస్ట్ మనం ఇట్లా ఒకటి చిన్నది ప్యాన్ పెట్టుకొని దాంట్లో పల్లీలు పోసుకోవాలి. పల్లీలు పోసుకొని కొద్దిగా ఎంపుకోవాలి లైట్గా. ఎంపుకున్న తర్వాత మీకు చూపిస్తుంది క్లియర్గా ఎంతవరకు ఎంపుకోవాలనేది. మరీ ఎక్కువ ఎంపకుండా లైట్గా ఎంపుకోవాలి. ఇట్లా ఎంపుకున్నాక మనం ఒక బౌల్లోకి వేసుకొని కొంచెం సలార పెట్టుకొని అవి పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్యాన్లో మనం కొంచెం ఆయిల్ పోసుకొని ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి కొంచెం ఇట్లా ఎంపుకోవాలి. ఒక టెన్ సెకండ్స్ అట్లా ఎంపుకుంటే కొంచెం ఎగుతాయి. అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలను వేసుకోవాలి. వేసుకొని అవి కూడా కొద్దిసేపు ఎంపుకోవాలి. మనం రెడీగా నెక్స్ట్ వేసుకోవడానికి కొద్ది అంత కొత్తిమీర, కొద్ది అంత కరివేపాకు పెట్టుకొని అవి కూడా వేసుకోవాలి. ఇది కర్రీ కాదు కాబట్టి ఎక్కువ ఎంపుకోవద్దు, జస్ట్ ఇట్లా ఎంపుకోవాలి. ఇట్లా ఒక రెండు నిమిషాలు ఎంపుకోవాలి. ఎంపుకున్న తర్వాత మనం డైరెక్ట్గా పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు పల్లీలు ఉన్నాయి కదా, పొట్టు తీసినాక ఇవి పల్లీలు ఫస్ట్ ఎంపుకున్నవి, ఇవి డైరెక్ట్ మిక్సీ జార్లో కోసుకోవాలి. పోసుకొని ఇట్లా పొడి కొట్టుకోవాలి. ఇప్పుడు మనం టమాటో మిరపకాయలు ఎంపుకునేవి కూడా దీంట్లోకి వేసుకొని దీంతోపాటు ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి. అది కొంచెం నానబెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాల ముందు. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం వాటర్ పోసుకోవాలి. మనం చేసేది పేస్ట్ కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని ఇట్లా మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని అంతా కూడా మనం ఒక బౌల్లో కోసుకోవాలి. ఇప్పుడు మనము ఇట్లా ఒక బౌల్ చూసి ఆ బౌల్ బౌల్లో కోసుకోవాలి. నెక్స్ట్ మనము పోసేసుకోవాలి. దీంట్లోకి చట్నీలకు పోసేయకపోతే అంత టేస్ట్ లేకుంటుంది. ఆయిల్ కొంచెం పోసుకోవాలి. పోసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, కొన్ని పప్పులు, శనగపప్పు వేసిన నేను, కొంచెం పప్పు వేసుకొని కొద్దిగా వేపుకోవాలి. అది ఒక నిమిషం అంతసేపు వేపుకున్న తర్వాత రెండు వట్టిమిరపకాయలు సుంచుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం అంత కరివేపాకు వేసుకోవాలి. అది కడిగేసాం కాబట్టి కొంచెం ఆయిల్ గరం ఉంటుంది కదా, మీద పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అది మొత్తం కూడా దీంట్లో వేసి కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనకు chutney రెడీ అయిపోయింది, పల్లి chutney. ఇప్పుడు నెక్స్ట్ పెసరట్లు ఎట్లా వేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం ముందుగానే అంటే ఒకరోజు ముందే మనం పెసర్లని కొన్ని బియ్యం, ఒక టెన్ పర్సెంట్ బియ్యము అవి కలిపి నానబెట్టుకోవాలి. ఇట్లా నానబెట్టుకుంటే తెల్లారిసరికల్లా మనకి ఇట్లా మొలకలు వచ్చేసాయి. మనకి హెల్త్ కూడా చాలా మంచిది ఇట్లా మొలకలతోటి తినడం వల్ల. దాన్ని ఇట్లా పేస్ట్ చేసుకోవాలి మొత్తం కూడా. ఇట్లా పేస్ట్ చేసుకుని దాంట్లోకి అడిషనల్గా మనకు కొంచెం క్యారెట్, కొంచెం ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో అడిషనల్గా వేయాల్సింది ఏం లేదు. ఒకసారి కొంచెం సాల్ట్ వేసుకోవాలి టేస్ట్ కోసము. ఇప్పుడు డైరెక్ట్ పెంక పెట్టుకొని పెంక మీద నూనె పోయొద్దు, నూనె పోయకుండానే డైరెక్ట్ ఈ పిండే పోయాలి. స్టార్టింగ్ది ఫస్ట్ వేసింది కొంచెం మంచిగా రాదు, పెంకు సరిగ్గా గరం అయ్యి కాకుండా ఉంటుంది కాబట్టి సెకండ్ నుంచి మంచిగా వస్తాయి. ఇట్లా వేసుకొని ఇట్లా మంచిగా వెడల్పుగా అనుకోవాలి, సన్నగా వెడల్పుగా అనుకోవాలి. సన్నగా అనుకుంటే కొంచెం మంచిగా కాలుతాయి. ఇట్లా దాంట్లో మీద కొంచెం ఆయిల్ పోసుకోవాలి మనము. ఇట్లా చుట్టుముట్టు వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఆనియను ఆ రెండు కూడా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇది ప్లెయిన్ది, ప్లెయిన్ అంటే కారం లేకుండా నార్మల్ది, అందుకనే నార్మల్ అని పెట్టిన నేను. ఇట్లా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇట్లా క్యారెట్ తినటం ప్లస్ ఆనియను ప్లస్ మొలకెత్తిన పెసర్లు ప్లస్ పల్లీలు ఇట్లా తినడం వల్ల హెల్త్కు చాలా ప్రోటీన్స్ అందుతాయి. దీనివల్ల ఇట్లా ఇది స్టార్టింగ్లో కొంచెం లూజ్ చేసుకోవాలి సైడ్స్ మొత్తము చేసుకొని ఎంబడే తొందరగా కాలుతుంది, చాలా టైం తీసుకోదు. ఇప్పుడు ఇది నార్మల్ కదా, నెక్స్ట్ కొంచెం స్పైసీ ఎట్లా చేసుకోవాలనేది చూద్దాము. పెద్ద డిఫరెన్స్ ఏముండదు, చాలా తక్కువ డిఫరెన్స్, సేమ్ యాజ్ it ఈజ్గా మనం కొంచెం స్పీడ్గా చూపిస్తున్నా, యాజ్ it ఈజ్గా సేమ్ బోర్ వస్తుంది కాబట్టి ఇట్లా పిండి పోసుకొని వెడల్పుగా అనుకున్నాక ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం కారం పొడి వేసుకుంటాం మనం అడిషనల్గా దీంట్లో. ఇట్లా కారం పొడి మొత్తం ఇట్లా పల్చగా చుట్టుముట్టు వేసుకోవాలి అంతా. ఒక దగ్గర వేస్తే అది వెడల్పు అనడానికి రాదు కాబట్టి చుట్టుముట్టు వేసుకొని సేమ్ మళ్ళీ as it is carrot onion వేసుకోవాలి. వేసుకొని కొంచెం కాల్చుకొని మళ్ళీ సైడ్స్ మొత్తం లూజ్ చేసుకొని తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు వీడియో నచ్చిందనుకో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి గిన్నె ఇట్లా చేసి పెడితే హెల్త్ కూడా చాలా మంచిది. Thank you friends, thank you so much.